అంటే ఇప్పుడు మనకి పక్క రాష్ట్రాల నుంచి ఈ ఎఫెక్ట్ తెలియక చాలామంది పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ కూడా వచ్చేస్తే కొన్ని కొన్ని చోట్ల మనకి ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్స్ కూడా చాలా ఉంటాయి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సో ముందుగానే ఆ తాలూకా స్టేట్స్ వాళ్ళ హెచ్ఓడీస్కి కూడా అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. కొన్ని రోజులు ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇటువైపు కొంచెం మీ ప్రయాణాలు ఆపుకోండి, కొంచెం ఆ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో కొంచెం మీరు మినిమైజ్ చేసుకోండి అన్న విషయాన్ని కూడా మేము పంపించుకుంటున్నాం. అదేవిధంగా ఇవే కాదండి, హెలీప్యాడ్స్ కూడా రెడీగా పెట్టుకున్నాం. ఇన్ కేసు ఎక్కడైనా హెలీప్యాడ్ హెలికాప్టర్స్ నుంచి షిఫ్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే కనుక నేవల్ వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడుకొని, ఈవెన్ దో ఇందాకే మాకు ఎన్డీఆర్ఎఫ్ టీమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక సజెషన్ ఇచ్చారు. మనకి బెంగళూరు, చెన్నై, అదేవిధంగా మనకి ఇటు విశాఖపట్నం ఆల్రెడీ ఉంటుంది, హైదరాబాద్ హైదరాబాద్ ఈ ఏరియాస్ నుంచి కూడా హెలికాప్టర్స్ వచ్చి వెళ్ళేదానికి ఈజీగా నేవల్ డిప్ నేవల్ వాళ్ళతో కూడా మాట్లాడుకుంటున్నాం.
హైదరాబాద్, దిండిగల్, హైదరాబాద్.
సో ఎవ్రీథింగ్ మేము ప్రిపేర్డ్గా ఉన్నాం. ఏమొచ్చినా కూడా మేము ఎదుర్కోవడానికి, అదేవిధంగా ప్రజలు సేవ్ చేయడానికి రాష్ట్ర గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. మీకు తెలియదండి ఎన్నిసార్లు అంటే సార్ చిన్న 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 ఇష్యూస్ని కూడా ఇమీడియట్గా ఎక్కడైతే ఎఫెక్ట్ ఉందో ఆ ఏరియా కలెక్టర్స్ సపరేట్గా మాట్లాడారు, ఆల్ డిపార్ట్మెంట్స్ ఒకసారి మాట్లాడారు. చిన్న చిన్న ఇష్యూస్ని కూడా, మైనర్ ఇష్యూస్ని కూడా మేము కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాం. దయచేసి ప్రజలు కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
అంటే సముద్రంలో ఇంకా తిరిగి రాని ఆ బోట్స్ ఎన్ని ఐడెంటిఫై చేశారండి?
మ్యాక్సిమం అండి అరవై బోట్స్ వరకు మాకు ఐడెంటిఫై అయ్యింది.
అంటే వైజాగ్ నుంచి ఎనభై మూడు ఉన్నాయి కదా ఇంకా.
నలభై మూడు అండి. ఆ నలభై మూడు కూడా ఆగిపోయినాయి. అవి అటు మాకు ఒరిస్సా సైడ్ వెళ్ళిపోవడానికి వాళ్ళు సిద్ధపడ్డారు. సో అటువైపు పంపిస్తున్నాం. అంటే కొంచెం రఫ్ సీ ఉంటుంది కాబట్టి ఈ టైంలో మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ల్యాండ్ అయ్యడానికి అవ్వదు కాబట్టి వాళ్ళు అక్కడ ఆ సీ షోర్కి అటువైపు వెళ్ళేదానికి ఏర్పాటు చేస్తాం. ఇంకా మనకి నెల్లూరు సైడ్ అనుకుంటా ఒక థర్టీన్, కృష్ణా కృష్ణా దగ్గర ఓవరాల్గా ఒక ఫోర్టీన్ బోట్స్ ఈవినింగ్కి చేరుకుంటాయి. సో ఇబ్బంది లేదు. ఇంకెవరు కూడా ఏ మత్స్యకారులు కూడా వెళ్ళలేదు, ఇకపై వెళ్ళొద్దని కూడా మేము చెప్తున్నాం.
ఇక్కడ ఈ ఫోర్ డేస్ ఇట్లా అట్లాగే ఉంటుంది.
ఫోర్ డేస్ కంప్లీట్గా ఆల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఉంటారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటారు ఎనీ టైం. మేము కూడా అందుబాటులోనే ఉంటాం, అందరం ఉంటాం ఇక్కడ. Thank you.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.